ఇక్కడ కనిపించే ఇంత మంచి Location మన కోడూరు దగ్గరలో ఉందంటే ఎవరైనా నమ్ముతారా? అవునండి, ఇక్కడ కనిపించే Location అయితే మన కోడూరుకి జస్ట్ 3 కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుంది. ఎక్కడో చెప్తాను, ఈ రీల్ లాస్ట్ వరకు చూసి సేవ్ చేసి పెట్టుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. ఈ మధ్య పడిన వర్షాలకైతే ఏరు బాగా పొంగి నీళ్ళైతే బల్లే పోతున్నాయి. అక్కడ ఇక్కడే అక్కడికక్కడే చేపలు పట్టేసి మనకైతే సేల్ చేసేస్తున్నారు. కొంతమంది కాల్చుకొని అక్కడే తింటున్నారు కూడా. ఈ Location వచ్చేసరికి చిట్వేలుకి వెళ్ళే రూట్ లో కొత్తపల్లి అనే ఊర్లో లోపలికైతే వెళ్ళాలి. నిజంగా అక్కడ మాత్రం భలే ఉంది Location మాత్రం. నాకు ఆ Location చూపించింది మా కాత్యాయిని. నాకు ఈ Location పరిచయం చేసింది అదిగో ఆ అమ్మాయే. నిజంగా అక్కడ ఫోటో షూట్స్ గానీ నార్మల్ గా ఫొటోస్ తీసుకోవడానికి గానీ అయితే చాలా బాగుంటది. ఎంత బాగుందో అంత బాగానే జారుతుంది. చూడండి, నా మోచేతికి దెబ్బ అక్కడే పడినాను నేను. నా వేలు కూడా బాగా నొప్పి పట్టేసింది. అక్కడ చేపలు క్లీన్ చేసి మరీ ఇస్తున్నారు నీట్ గా. అక్కడ వాటర్ ఫ్లో కూడా చాలా స్పీడ్ గా జరుగుతుంది. మాక్సిమం లోపలికి వెళ్లకుండా Location ఎంజాయ్ చేస్తేనే సరిపోతుంది. ఆడ స్క్రీన్ పైన కనిపించే ఆ మనిషి మాత్రం ఎట్ట పోయినాడో తెలియదు కానీ ఎట్టో ఒకటైతే వచ్చినాడు చేపలు తీసుకొని. ఆ చేపలే నేనైతే తీసేసుకున్నాను. నేనైతే ఈవినింగ్ సన్సెట్ అప్పుడు పోయినాను. చాలా బాగుంది చూడడానికి మాత్రం. ఈ Location family and friends తో రావడానికి పర్ఫెక్ట్ స్పాట్. నేను అక్కడే చేపలు తీసుకొని క్లీన్ చేయించుకుని ఇంటికైతే వచ్చేసినాను. మీరు ఎవరితో అయితే ఈ Location కి వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళకైతే ట్యాగ్ చేసి షేర్ చేయండి.